Hi, welcome to A N R tutorials. A N R R R B maths most expected questions లో క్లాస్ ఫోర్ చూద్దాం. సో ఈ క్లాస్ లో మీకు ఆరు క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి. దాంట్లో ఆరు క్వశ్చన్లు ఇవ్వబడతాయి, మూడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మూడు హోంవర్క్ ఇస్తాను. చూద్దాం ఎవరు ఫాస్ట్ గా చేయగలుగుతారు. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. మనం ఇక్కడ ఏదైనా సరే స్మార్ట్ అప్రోచ్, అప్రోచ్మెంట్ అనేది మనం ఎలా ఉంటుంది, స్మార్ట్ గా వెళ్తాం, అంటే మనకి తక్కువ టైంలో అయిపోయే విధంగా. అలా అని చెప్పేసి ఈ అప్రోచ్ నే మీరు ఫాలో అవ్వకుండా నార్మల్ మెథడ్ చేస్తూ ఈ అప్రోచ్ ని ఫాలో అవ్వండి. అప్పుడు మీరు ఈ షార్ట్ కట్ యూజ్ చేయొచ్చు. ఎగ్జామినేషన్ హాల్లో సపోజ్ ఈ మోడల్ కాకుండా కొద్దిగా తిప్పించినా కానీ మీరు చేయగలుగుతారు. కాకపోతే ఇటువంటి మోడల్ దిగిందా అంటే మాత్రం విత్ ఇన్ టెన్ సెకండ్స్ లోనే ఆన్సర్ చేసేయగలుగుతారు నేను చెప్పే స్మార్ట్ అప్రోచ్ లో. సో చూద్దాం. ఫస్ట్ సెవెంటీ టూ కిలోమీటర్స్ దూరాన్ని అధిగమించడంలో అమిత్ వినయ్ కంటే ఐదు గంటలు ఎక్కువ సమయం తీసుకుంటాడు. అయితే అమిత్ తన వేగాన్ని రెట్టింపు చేస్తే వినయ్ కంటే ఏడు గంటలు తక్కువ సమయం తీసుకుంటాడు. సపోజ్ కి పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి, మీ క్వశ్చన్ అర్థం చెప్పడానికి ఇదంతా టైం. సో యాక్చువల్లీ చూసి ఆన్సర్ చెప్పేస్తాను నేను, మీరు కూడా అదే విధంగా తయారవుతారు. చూడండి, ఏ నుంచి బికి డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంది. అయితే అమిత్ ఏం అమిత్ అదే విధంగా వినయ్ ఇద్దరు ఇక్కడ నుంచి ఆ కార్లోనో లేకపోతే బైక్ మీదనో ఎలాగోలా వెళ్తా ఉంటారు. సో వెళ్ళినప్పుడు అమిత్ అనే అతను వినయ్ కంటే ఐదు గంటల సమయం ఎక్కువ తీసుకుంటాడు. సో వినయ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఐదు గంటల సమయం తర్వాత అమిత్ రీచ్ అవుతాడు. అదే ఒకవేళ అమిత్ తన వేగాన్ని రెట్టింపు చేస్తే, అమిత్ ఇందాక లేట్ వెళ్ళాడు కదా, సో కాబట్టి నెక్స్ట్ టైం ఏం చేస్తాడు, వేగాన్ని రెట్టింపు చేస్తే వినయ్ కంటే ఏడు గంటల ముందే వెళ్ళిపోతాడు. అంటే ఏడు గంటలు తక్కువ సమయం తీసుకుంటాడు వినయ్ కంటే. సో అయితే అమిత్ వేగం ఎంత, సో అమిత్ వేగం ఎంత అన్నాడు. సో ఇటువంటి క్వశ్చన్ కి షార్ట్ మోడల్, షార్ట్ అప్రోచ్ చూడండి. ఫస్ట్ ఎంత వేగాన్ని ఎన్ని ఎన్ని రెట్లు చేస్తాడు అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎన్ని రెట్లు చేస్తాడు, రెండు రెట్లు కదా. సో నేను రెండు. ఒకవేళ నెక్స్ట్ ఇంకోటి ఏదైనా మోడల్ మూడు రెట్లు అయితే మూడు వేసుకోండి. ఇంటూ డిస్టెన్స్ ఎంత, seventy two kilometres, seventy two కదా. సో మైనస్ సెవెంటీ టూ వేసాను, మళ్ళీ అదే వేసాను. సో రెండుతో ఆ దూరాన్ని గుణించి వచ్చిన దాంట్లో నుంచి అదే దూరాన్ని తీసేయండి. పైన లవంలో అయిపోయింది. నెక్స్ట్ హారంలో ఏం చేద్దాం, ఎన్ని రెట్లు అన్నాడు, రెండు రెట్లు కదా, సేమ్ అది అలాగే ఉంచుతున్నాను. ఇంటూ ఇక్కడ ఐదు గంటల ఒకసారి ఐదు గంటలు ఎక్కువ సమయం తీసుకున్నాడు. నెక్స్ట్ టైం ఏం చేశాడు, ఏడు గంటలు తక్కువ సమయం తీసుకున్నాడు. ఆ రెండింటిని కూడా వేసేయండి, ఐదు ప్లస్ ఏడు. ఒకసారి మీకు ఏ క్వశ్చన్ అయినా సరే ఈ విధంగా ఉంటేనే ఈ మోడల్ ఫాలో అవ్వండి. ఒకసారి ఏమో ఎక్కువ సమయం పడుతుంది, ఎందుకు అతని స్పీడ్ తక్కువ కాబట్టి. సో అమిత్ తన వేగాన్ని పెంచినప్పుడు ఏడు గంటల సమయం తక్కువ తీసుకుంటాడు. సో ఇది ఈ విధంగా క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ రెండింటిని ప్లస్ చేసేయండి, సరిపోతుంది. ఆన్సర్ వచ్చేసినట్టు. ఇంకా సింప్లిఫై చేసుకోవడమే మీరు. పైన టూ ఇంటూ సెవెంటీ టూ ఎంత, one forty four. One forty four minus seventy two ఎంత మిగులుతుంది, సెవెంటీ టూనే మిగులుతుంది. By two into five plus seven ఎంత, ట్వెల్వ్. ట్వెల్వ్ ఇంటూ టూ ఎంత, twenty four. So twenty four three seventy two. So correct answer ఎంత, ఆప్షన్ బి. సేమ్ ఇటువంటి క్వశ్చన్ ఇస్తున్నాను మీకు, హోంవర్క్ చేయండి. కింద కమెంట్ సెక్షన్లో మీ మీ యొక్క ఆన్సర్ తెలియజేయండి. దానివల్ల ఏంటంటే ఎంతమంది చేస్తున్నారో తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోస్ నేను ఎక్కువగా కంటిన్యూ చేయడానికి అవి ఉపయోగపడతాయి. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకటి most expected question as it is. ఇలాంటి క్వశ్చన్స్ చాలా సార్లు చూస్తాను నేను. ఒక వ్యక్తి ఇరవై నాలుగు గంటల్లో ప్రయాణాన్ని పూర్తి చేయగలడు. అతను మొదట అతని ప్రయాణంలో మొదట మూడింట ఒక వంతు భాగాన్ని గంటకు నలభై రెండు కిలోమీటర్ల వేగంతో మరియు మిగిలిన దూరాన్ని పన్నెండు కిలోమీటర్ల వేగంతో గంటకు ట్వెల్వ్ కిలోమీటర్ పర్ వేగంతో ప్రయాణిస్తాడు. అయితే అతని ప్రయాణంలో మొత్తం దూరం ఎంత, డిస్టెన్స్ ఎంత అన్నాడు. సో ఇటువంటి క్వశ్చన్ ని మీకు అర్థం చెప్పడానికి నేను చూస్తాను చూడండి. పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి డిస్టెన్స్ అనుకుందాం.
ఆ వ్యక్తి పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి మొత్తం టైం ఎంత పడుతుంది? Twenty four hours. అయితే అతని ప్రయాణంలో మొదట మూడింట ఒక వంతు, మూడింట ఒక వంతు ఒక వంతు అంటే ఎంత? One by three. One by three దూరాన్ని అంటే ఈ పాయింట్ వరకు ఏ నుంచి సి వరకు అనుకుందాం. ఒకటి బై మూడో వంతు దూరాన్ని నలభై రెండు కిలోమీటర్ పర్ వేగంతో, గంటకి ఫోర్టీ టూ కిలోమీటర్ పర్ వేగంతో, అదేవిధంగా మిగిలిన దూరం, మిగిలింది ఎంత? వన్ బై త్రీ అయిపోతే ఇంకెంత మిగులుతుంది మీకు? టూ బై త్రీ అవుతుంది. ఎలా వచ్చింది నాకు? వన్ లో నుంచి వన్ బై త్రీ తీసేసాను, ఎంత వస్తుంది? ఎల్సీఎం తీస్తే టూ బై త్రీ వస్తుంది. సో ఆ విధంగా మిగిలిన దూరం ఎంత? Two by three. ఈ దూరాన్ని ట్వెల్వ్ కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తాడు. అయితే మొత్తం డిస్టెన్స్ ఎంత? ఏ నుంచి బికి డిస్టెన్స్ ఎంత అన్నాడు. సో ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు సేమ్ మనం స్మార్ట్ అప్రోచ్ లో వెళ్దాం. మొత్తం ఎంత టైం పట్టింది? Twenty four hours. So కాబట్టి నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ వేసుకుంటున్నాను. ఇంటూ ఇక్కడ మొదట ఏదైతే డిస్టెన్స్ ఇచ్చాడో దీన్ని రివర్స్ లో రాసుకోండి. వన్ బై త్రీ కదా, నేను త్రీ బై వన్ రాసుకుంటాను. ఇంటూ సో ఆ డిస్టెన్స్ ఎంత వేగంతో ప్రయాణించాడు? ఫార్టీ టూ కదా, సో ఫార్టీ టూ రాసుకుంటున్నాను, అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంటూ మిగిలిన దూరం ఎంత? టూ బై త్రీ, రివర్స్ లో రాసుకోమన్నాను కదా, త్రీ బై టూ. సో దీన్ని ఎన్ని కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణించాడు? ట్వెల్వ్. సో ఇంటూ ట్వెల్వ్ రాసుకున్నాను కదా. Twenty four into three by one into forty two, three by two into forty two. Same పైన వాటిని ప్లస్ చేయండి అంతే. Three by one into forty two plus పైన గుణించాము, ఇక్కడ ప్లస్ చేయండి అంటే three by two into twelve. పైన ఇక్కడ రెండింటి మధ్య ఇంటూ ఉంది, ఇక్కడ నేను ప్లస్ చేశాను. పైన ఒకటి ఎక్స్ట్రా ట్వంటీ ఫోర్ అవర్స్ చేసుకున్నాను, ఎందుకు? అది టైం కాబట్టి. సో సో దీన్ని సింప్లిఫై చేస్తే అంటే మీకు ఈజీగా ఆన్సర్ వచ్చేస్తుంది. సో నేను క్యాన్సిల్ చేస్తాను, టూ సిక్స్, ఇక్కడ కూడా టూ సిక్స్. సో నాకు ఎంత మిగిలింది? Twenty four into forty two into three, one twenty six into ఇక్కడ నాకు ఏం మిగిలింది? సిక్స్ ఇంటూ త్రీ ఎంత మిగులుతుంది? Eighteen by same one twenty six plus eighteen. So పైన మీరు ఇక్కడ చూడండి, twenty four into one twenty six into eighteen మీకు ఎంత అవుతుంది? యాభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు. మీరు ఇక్కడ సింప్లిఫై చేసుకోవచ్చు డైరెక్ట్ కూడా, కాకపోతే నేను మీకు ఒకటి అర్థం కావడానికి, ఒక ఫిగర్ అనేది అర్థం కావడానికి చెప్తున్నాను. సో నా కింద ఏం మిగిలింది? One twenty six plus eighteen ఎంత అవుతుంది నాకు? వన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. సో ఇప్పుడు మీరు పైన వచ్చిందని యాభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండుని నూట నలభై నాలుగుతో భాగించండి, మీకు మూడు వందల డెబ్బై ఎనిమిది అనేది ఆన్సర్ వచ్చేస్తుంది. లేకపోతే మీరు ఇక్కడ కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు, కాకపోతే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. సో ఈ విధంగా సింపుల్ ట్రిక్, ఏం లేదు, ఇచ్చిన టైంని ఇక్కడ మనం ఏదైతే డిస్టెన్స్ అన్నామో దాన్ని రివర్స్ రాసుకుని ఆ స్పీడ్తో గుణించండి, మళ్ళీ డిస్టెన్స్ ని రివర్స్ రాసుకుని ఆ స్పీడ్తో గుణించండి, కింద రెండింటిని ప్లస్ చేసేయండి, ఆన్సర్ వచ్చేస్తుంది. సేమ్ ఇదే మోడల్ ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ హోంవర్క్ చేయండి, సేమ్ మోడల్ క్వశ్చన్ హోంవర్క్ చేయాలి మీరు. అయితే మీకు సింప్లిఫికేషన్ ఎక్కువ అవుతుంది, కానీ నేను చెప్పే మెథడ్లో అయితే మాత్రం మీరు డైరెక్ట్ స్టెప్ వేసేయచ్చు డైరెక్ట్ గా. ఇంకా అంకెలు అనేవి చిన్నగా, సపోజ్ ఈ ఇరవై గంటల బదులు రెండు గంటలు, ఈ కిలోమీటర్ అనేది ఒక పదిహేను వచ్చి ఇక్కడ ఒక ఐదు ఇచ్చాడంటే ఇంకా సింపుల్ గా అయిపోతుంది. సంఖ్యలు అనేవి చిన్న అయినా కొద్దీ మీకు సింప్లిఫికేషన్ ఎక్కువ అయిపోతుంది, సో తక్కువ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్, రిషి ఒక పనిని ఎనిమిది గంటల్లో చేయగలడు, షాన్ దానిని పన్నెండు గంటల్లో చేయగలడు, వీరి సహాయంతో వారు ఆ పనిని మూడు గంటల్లో పూర్తి చేయగలరు. ఇప్పుడు సపోజ్ కి ఒకరిది ఇచ్చారండి, రిషిది ఎనిమిది గంటలు ఇచ్చారు, షాన్ది పన్నెండు గంటలు ఇచ్చారు, వీరిది ఎంతో ఇవ్వలేదు. వీరు ఒక్కడే ఆ వర్క్ ఎన్ని రోజుల్లో చేయగలడో ఇవ్వలేడు. కానీ రిషి మాత్రం ఒక పనిని ఎనిమిది గంటల్లో చేస్తాడు, షాన్ మాత్రం ఆ పనిని పన్నెండు గంటల్లో చేస్తాడని ఇచ్చారు. వీరు ఎన్ని గంటల్లో చేస్తాడని ఇవ్వలేదు. కానీ వీరి సహాయంతో, అంటే వాళ్ళిద్దరూ కలిసి వీరి సహాయంతో, అంటే ఏదో ఇప్పుడు ఎంతమంది చేసినట్టు ముగ్గురు, రిషి, షాన్, వీర్, ఈ ముగ్గురు కలిసి మూడు గంటల్లో చేస్తారంట ఆ పనిని. అయితే వీరు ఒక్కడే ఎన్ని నిమిషాల్లో ఎన్ని గంటల్లో పని చేయగలడు అన్నాడు. ఇటువంటి క్వశ్చన్స్ మీరు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుంటారు. ఎప్పుడైనా సరే ఒక ఇద్దరిది ఇచ్చి ఆ తర్వాత ముగ్గురిది కలిపి ఇచ్చి మిగతా మూడో ఒక్క పర్సన్ కనుక్కోమన్నాడు అనుకోండి, ఆ ఒక్క పర్సన్ ఎంత సమయంలో చేయగలుగు చేస్తాడు అనేది కనుక్కోమంటే నేను చెప్పే ఒక షార్ట్ మెథడ్ ని ఫాలో అవ్వండి, సింపుల్ గా చేసేయచ్చు. అదేంటి అంటే మీరు ఇక్కడ ఇచ్చిన పైన ఏవైతే ఇచ్చాడో వాటన్నిటి గుణించండి. ఎనిమిది పన్నెండు మూడు, పైన ఏ క్వశ్చన్ అయినా సరే ఇంతే, ఎనిమిది పన్నెండు మూడు. సో నెక్స్ట్ బై ఇక్కడ ఫస్ట్ ఇది ఇచ్చాడు కదండి, ఫస్ట్ ఇది ఏది రిషిది శాంది వాళ్ళిద్దరిది గుణించేయండి, ఎనిమిది ఇంటూ పన్నెండు. నెక్స్ట్ ఈ రిషిది ఏదైతే ఎనిమిది ఉందో ఇది, అదేవిధంగా వీళ్ళ ముగ్గురు దాన్ని గుణించేయండి ఒకసారి, ఎనిమిది ఇంటూ మూడు, మళ్ళీ మైనస్ ఈ శాంతి ఏదైతే ఇచ్చాడో ఇది, మళ్ళీ వీళ్ళ ముగ్గురిది ఒకసారి గుణించేయండి, పన్నెండు ఇంటూ మూడు. అయిపోయింది. సింప్లిఫై చేయండి, ఆన్సర్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ వస్తుంది. సో ఇక్కడ నేను ఎనిమిది ఇంటూ పన్నెండు ఇంటూ మూడు వేస్తున్నాను. సో ఎనిమిది పన్నెండులో మనకు తొంభై ఆరు మైనస్ ఎనిమిది మూడు ఇరవై నాలుగు, పన్నెండు మూడు ముప్పై ఆరు. సో మళ్ళీ అలాగే ఉంచుతున్నాం, పైన గుణించుకోకండి. ఇందాక గుణించమని చెప్పాను, ఒకవేళ గుణించుకోకుండా ఎలా చేయాలంటే ఈ విధంగా కింద వచ్చిన ఆన్సర్తో సింప్లిఫై చేసేయచ్చు. తొంభై ఆరు మైనస్ ఇరవై నాలుగు ముప్పై ఆరు ఎంత అరవై. సో తొంభై ఆరు మైనస్ అరవై ఎంత ముప్పై ఆరు. సో సిక్స్ టూ జా సిక్స్ ఫైవ్ జా అంతే కదా, రైట్. నీకేం మిగిలింది? పదివేల ముప్పై, పదహారు పదహారు మూడు నలభై ఎనిమిది, సారీ ఎక్కడైనా మిస్టేక్ చేశానా, ముప్పై ఆరు అండి ఇది, సారీ ముప్పై కాదు ముప్పై ఆరు. సో సిక్స్ సిక్స్ జా త్రీ వన్ జా త్రీ టూ జా, ఈ టూ ఈ టూ క్యాన్సిల్ అయింది, నాకు లాస్ట్ ఏం మిగిలింది ఎయిట్ మిగిలింది. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత ఆప్షన్ ఏ. సేమ్ ఇటువంటి మోడల్ నేను చెప్పిన మోడల్ హోంవర్క్ క్వశ్చన్ చేయండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన ఎంతెంత పెద్ద క్వశ్చన్స్ అంటే చాలా లెంత్ క్వశ్చన్స్. నాకు తెలిసి నేను చెప్పిన ఈ మూడు క్వశ్చన్లు ఖచ్చితంగా ఒక రెండు క్వశ్చన్లకైనా మీరు ఎక్కువ సమయం తీసుకుంటారు. అటువంటి క్వశ్చన్స్ నేను స్మార్ట్ వేలో స్మార్ట్ అప్రోచ్ వేలో ఏ విధంగా చేయాలని చెప్పాను. నేను చెప్పిన మోడల్ మీకు ఒకటే ఒక్క మోడల్కి యూజ్ కాకుండా అటువంటి మోడల్ క్వశ్చన్ ఏది వచ్చినా ఉపయోగపడుతుంది. అందుకని మీకు హోంవర్క్ కూడా ఇస్తున్నాను. సేమ్ అట్లాంటి క్వశ్చన్సే వచ్చాయి మనకి. ఒక క్వశ్చన్ పేపర్ సపోజ్ ఏఎల్పీలో నేను చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేసిన క్వశ్చన్ ఇస్తే తర్వాత జేఈలో ఆ తర్వాత వెంటనే అట్లాంటి మోడల్ ఒక క్వశ్చన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఎన్టీపీసీలో రెండు వేల పంతొమ్మిది ఎన్టీ పంతొమ్మిది ntpc సిబిటి వన్ లో క్వశ్చన్ ఇస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేసింది హోంవర్క్ ఇచ్చింది సిబిటి టూ లో ఇచ్చాడు. సో ఇవన్నీ రిపీటెడ్ మోడల్స్, ఇవి ఎక్కువగా చేయండి, ప్రాక్టీస్ చేయండి. మన బుక్ లో ఉన్న ఐదు వందల తొంభై మోడల్స్, మూడు వేల ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, సరిపోతుంది. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకుని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ ని గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ లో డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ.
అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి, ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. ఫోర్ నైన్టీ రూపీస్ ఫ్రీ delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. సో నైన్ సిక్స్టీ రూపీస్ pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకుని నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు.
మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.